ఏంటి సార్ ఫోన్ చేస్తున్నారు? చెప్పండి సార్. పొలంలో ఉన్నాను సార్. సరే వస్తున్నానండి, ఫోన్ పెట్టండి.
అరే నాకు ఈరోజు పెళ్లి చూపులురా, నాకు చాలా భయంగా ఉంది, కొంచెం తోడురారా ప్లీజ్ రా.
ఇప్పుడు పెళ్లి చూపులు కాబట్టి తోడుగా రమ్మన్నారు, బాగుంది. రేపు శోభనాన్ని కూడా తోడుగా రమ్మంటారా?
అరే నీకు ఆ ఎగస్ట్రాలు వద్దురా.
లేకపోతే ఏంటండి, ఈ వయసులో మీ పెళ్ళి అవసరమా?
కాదురా, ఆ అమ్మాయి నా ఫోటో చూసి నన్నే చేసుకుంటానంటుంది, లేకపోతే చచ్చిపోతానంటుందిరా.
ఏంటి మీ ఫోటో చూసి కూడా?
ఏమీ లేదురా, అప్పుడెప్పుడో కాలేజీ చదివే రోజుల్లో ఒక ఫోటో ఉంటే అది పంపించా, అది చూసి.
అది చెప్పండి. ఇప్పుడు కానీ ఆ అమ్మాయి మిమ్మల్ని డైరెక్ట్గా లైవ్లో చూసిందనుకో, అది చావడం కాదు, నీ ఫోటోకి దండేసి దండం పెట్టేద్ది.